హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము కటింగ్ రాకపోయినా పర్లేదండి, మిషన్ నుండి మన దగ్గర మిషన్ తొక్కడం వస్తే చాలు, నెలకు పదివేల నుంచి పదిహేను వేల వరకు ఎలా సంపాదించుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం చెప్పుకున్నాం. ఇది వచ్చేసి నాకు ఆల్ట్రేషన్ ఇచ్చారండి. ఈ ఆల్ట్రేషన్ వచ్చేసి నేను alteration starting alteration forty rupees, అంటే ఒక్కొక్క పీస్కి ఫార్టీ రూపీస్ అనేది తీసుకుంటానండి. ఇలా నాకు ఆల్ట్రేషన్ ఇచ్చి వెళ్ళారు. ఇవి వచ్చేసి కొన్ని సైజ్ తగ్గించి డబల్ స్టిచ్ వేయడము, కొన్ని ఫిట్టింగ్ చేయడం అలా ఉన్నాయి. ఈ ప్యాంట్ వచ్చేసి నాకు థర్టీ సెవెన్ దాకా ఉందండి. థర్టీ ఫైవ్ వచ్చేలాగా చేసి దీనికి డబల్ స్టిచ్ వేయమన్నారు. అంటే కట్ చేసి నేను ఒక టూ ఇంచెస్ తగ్గించి డబల్ స్టిచ్ వేయాలి. అలానే ఈ టాప్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ లెంత్ తగ్గించి డబల్ స్టిచ్ వేయమన్నారు. అంటే దీనికి ఫార్టీ, దీనికి ఫార్టీ, అలా రెండు పీసెస్కి వచ్చేసి ఎయిటీ రూపీస్ కదా. అలానే ఈ స్కర్ట్ వచ్చేసి సైడు కట్ ఉందండి. ఈ సైడ్ కట్ వచ్చేసి చాలా పైకి ఉందంట. ఒక టూ ఇంచెస్ వరకు దీన్ని క్లోజ్ చేయమన్నారు. ఒక టూ త్రీ ఇంచెస్ వరకు ఈ సైడ్ కట్ ఉంది కదా, దాన్ని క్లోజ్ చేయమన్నారు. దీనికి వచ్చేసి ఇలా సైడ్ జిప్ ఇచ్చారండి. ఇలా ఉంది కదా, దీనికి ఈ కట్ అనేది ఒక టూ త్రీ ఇంచెస్ వరకు క్లోజ్ చేయమన్నారు. అలానే కింద లెంత్ వచ్చేసి ఒక టూ ఇంచెస్ కట్ చేసి ఫోల్డింగ్ పెట్టమన్నారు. అంటే దీనికి ఒక ఫార్టీ రూపీస్ తీసుకుంటా. అంటే టూ ఇంచెస్ కట్ చేసి మళ్ళీ ఫోల్డ్ పెట్టి కుట్టాలి. దీనికి ఒక ఫార్టీ రూపీస్ వరకు నేను చార్జ్ చేస్తానండి. ఇది వచ్చేసి ఫిట్టింగ్ చేయమన్నారు. ఈవిడ సైజెస్ ఇచ్చి వెళ్ళారండి, ఫిట్టింగ్ చేయమన్నారు. అంటే నడుము దగ్గర చాలా లూజ్ ఉందంట, ట్వంటీ ఎయిట్ వచ్చేలాగా, అంటే ట్వంటీ ఎయిట్ అంటే దానికి టూ త్రీ ఇంచెస్ యాడ్ చేసుకుంటానండి నేను. ఒక నడుము లూజ్ ఒకటి ఇచ్చి వెళ్ళారు, అది ఫిట్టింగ్ చేయాలి. అలానే వీటిని కూడా ఫిట్టింగ్ చేసి ఈ రెండు డ్రెస్సెస్ని డబల్ స్టిచ్, సారీ అండి డబల్ స్టిచ్ చెప్పలేదు, ఫిట్టింగ్ చేయమన్నారు. అంటే వీటికి కూడా ఫార్టీ ఫార్టీ రూపీస్ తీసుకుంటాను. ఇలా మెజర్మెంట్ ఇచ్చి వెళ్తారు నాకు. వీటిని ఫిట్టింగ్ చేయడమా డబ్ డబల్ స్టిచ్ చేయడమా చేస్తాను. అంటే మనకు కటింగ్ ఏం అవసరం లేదు కదా, కటింగ్ రానవసరం లేదు. ఓన్లీ మిషన్ తొక్కడం వచ్చి మన దగ్గర మిషన్ ఉంటే నెలకు పదివేల నుంచి పదిహేను వేల వరకు ఈజీగా సంపాదించుకోవచ్చండి. మీరు వచ్చేసి ఇంటి దగ్గర చిన్న బోర్డు వేసుకున్నారంటే ఇలా ఆల్ట్రేషన్ చేయబడునని మీకు ఇంట్లో అయినా కానీ వర్క్ అనేది వస్తుంది. లేదంటే టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళేసి కమిషన్కైనా తెచ్చుకొని వీటిని ఇలా ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇవి ఎలా ఫిట్టింగ్ చేయాలి, ఎలా సైజ్ తగ్గించాలనేది చూద్దాం. ఇక్కడ ఉంది కదా, మనము ఈ పీసెస్ మొత్తాన్ని నాకు ఒక ముప్పై గంట పట్టిందండి. అంటే ఫార్టీ టూ మినిట్స్ పట్టింది వీటన్నిటి నేను సైజ్ చేయడానికి. ఫార్టీ టూ మినిట్స్లో మనము చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఇలా చేసుకుంటే మనకి ఎంత వర్క్ అయినా కానీ ఈజీగా అయిపోతుందండి. ఈ నైట్ సూట్ వచ్చేసి నాకు టూ ఇంచెస్ లెంత్ తగ్గించమన్నారు కదా, ఈ టూ ఇంచెస్ అనేది ఇలా మార్కింగ్ చేసుకొని నేను సైజ్ అనేది తగ్గిస్తున్నాను. ఇలా తగ్గించేసుకొని దీన్ని కింద ఫోల్డింగ్ పెట్టి కుట్టామంటే మనకి వాళ్ళ సైజు ఎంత చెప్పారో ఆ సైజుకి అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి యాపిల్ కట్ ఉందండి. యాపిల్ కట్ రాదండి, ఇది స్ట్రైట్గా వస్తుంది. మరి మీకు ఓకేనా అని అడిగాను. సరేనండి, నాకు ఎలా వచ్చినా ఓకే, సైజ్ తగ్గించి పైన డబల్ స్టిచ్ వేయమని చెప్పారు. ఇలా నేను ఒక సైడ్లో ఇలా టూ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసి అదే పీస్ని పెట్టేసుకొని టోటల్గా కట్ చేసుకుంటున్నాను. అంటే ఇది మనకి యాపిల్ కట్ ఉండింది, స్ట్రైట్ కట్కి వస్తుంది. అంటే కస్టమర్ని అడగాలండి, ఇలా అయినా ఓకేనా అంటేనే చేయండి, లేదంటే ఇంకా రిటర్న్ పంపడం బెటర్. మనం చెప్పకుండా కట్ చేసామంటే మళ్ళీ కస్టమరు మన పైన బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది కదా, ఇక్కడ కుట్టడం రాదనేసి. రాని దాన్ని రాదనే చెప్పేయండి, వస్తే చేయండి. ఇది వచ్చేసి థర్టీ సెవెన్ ఉందండి. థర్టీ సెవెన్ ఉంటే నాకు థర్టీ ఫైవ్కి రావాలి లెంత్. ఇలా నడుము దగ్గర నుంచి కింది వరకు ఇలా మెజర్ చేశాను. మెజర్ చేసి ఇది థర్టీ సెవెన్ దాకా ఉందంటే ఒక టూ ఇంచెస్ తగ్గాలి కదా. టూ ఇంచెస్ అంటే మనం ఒక వన్ ఇంచ్ వరకు కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరొక వన్ ఇంచ్ అనేది మనం ఫోల్డింగ్ పెట్టాలి కదా. ఇలా ఒక వన్ ఇంచ్ వరకు ఇలా తగ్గించాను. ఇలా ఇలా వన్ ఇంచ్ వరకు సైజ్ అనేది తగ్గించి దీన్ని ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మనకి థర్టీ ఫైవ్ వచ్చేస్తుంది. ఇలా ప్యాంట్ను రిటర్న్ చేసుకొని దీన్ని ఫోల్డ్ చేసి కుట్టండి. మనకి బ్లౌజ్ కటింగు స్టిచ్చింగ్ రాలేదనేసి టైలరింగ్ చేయకుండా ఉండడం కంటే ఖాళీగా ఉన్నామంటే ఇలాంటి ఆల్టరేషన్ చేసుకున్నామంటే ఎంతో కొంత మనీ అనేది మనం సంపాదించుకోవచ్చు కదా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళి టైలరింగ్ నేర్చుకోలేరండి. ఇలాంటి వర్క్ ఎక్కడైనా బయట షాప్ దగ్గరికైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు, లేదంటే మన ఇంటి దగ్గర చిన్న బోర్డు వేసుకున్న మనకి వర్క్ అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు వదలకుండా చేయండి. నెలకి ఈజీగా పదివేలు సంపాదించుకోవచ్చు అండి. ఇప్పుడు బొటిక్లో అయితే ఇలాంటి ఆల్టరేషన్ చేయరండి. మనం వెళ్ళి చెప్పామనుకోండి, ఇలా మేము ఆల్టరేషన్ చేసిస్తాము, ఒక వన్ డే టైం ఇచ్చారంటే చేసిస్తామని వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ రూపీస్ కూడా ఛార్జ్ చేస్తారండి ఇలాంటి ఫిట్టింగ్కి. మనకి ఒక ఫార్టీ రూపీస్ ఇచ్చేసి మిగతా వాళ్ళు తీసుకోమన్నా కానీ కొంచెం అలాంటి షాప్లో మాట్లాడుకున్నారంటే మీకు ఈజీగా వర్క్ అనేది వస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత కింద హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, అంటే ఒక ఇంచు కట్ చేసాం కదా ఆల్రెడీ. దీన్ని మళ్ళీ ఒక ఇంచు అంటే హాఫ్ హాఫ్ లెక్క రెండు ఫోల్డింగ్ పెట్టామంటే ఒక వన్ ఇంచ్ వరకు కవర్ అయిపోతుంది. అంటే మనకి ఇది థర్టీ ఫైవ్ సైజుకు వచ్చేస్తుంది. బయట నుంచి వర్క్ తెచ్చుకొని ఇలా ఇంటికి గేట్కి బోర్డు వేయండి. ఆల్రెడీ మిషన్ రన్ అవుతుందంటే ఇరుగు పొరుగు కూడా తెలుస్తుంది కదా, వాళ్ళు కూడా ఇవ్వడానికి చూస్తారు. వర్క్లో నాకెవరిస్తారనే ఆలోచన నుండి టైం వేస్ట్ చేసుకోకండి. బొటిక్లో కానీ చిన్న చిన్న టైలర్ షాప్లో కానీ వెళ్ళి అడిగారంటే వర్క్, వాళ్ళకు బ్లౌజులే ఎక్కువ ఉంటాయండి. బ్లౌజుల మధ్యలో ఇలాంటి ఆల్టరేషన్ చేయలేకపోతుంటారు. ఎంతో కొంత కమిషన్ తీసుకొని ఇలా వర్క్ ఇచ్చారంటే నేను చేసిస్తానని అడిగితే ఇస్తారండి. అలా వెళ్ళి తెచ్చుకోండి. ఇది వచ్చేసి కింద ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, కుట్టిన తర్వాత మొత్తం డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కిస్తా పార్ట్ వేసానండి. తర్వాత వచ్చేసి ఇలా కాలు చివరి నుంచి ఇలా మొత్తం టోటల్గా ఈ కాలు చివరి నుంచి ఆ కాలు చివరి వరకు ఇలా కుట్టేసేసుకోవాలి. చూసారా, నాకంతా ఇది ఫైవ్ మినిట్స్ అయి ఫైవ్ మినిట్స్ లేదా ఎయిట్ మినిట్స్ పట్టిందండి. ఎయిట్ మినిట్స్కి ఫార్టీ రూపీస్ వచ్చేసింది కదా.
ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ప్యాంట్ అయిపోయింది. తర్వాత టాప్ టాప్ను కూడా కింద ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకొని మనం లెంత్ మెజర్ చేసుకోవాలండి ఫస్ట్. ఆ లెంత్ కంటే ఎంత ఎక్స్ట్రా ఉందో దాన్ని కట్ చేసే ముందుగా మనం ఇలా ఫోల్డింగ్ వదులుకొని కట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి పైనుంచి లెంత్ చెప్పలేదండి, టూ ఇంచెస్ తగ్గించమని చెప్పారు. ఆ టూ ఇంచెస్ తగ్గించి ఇలా డబల్ ఫోల్డ్ చేసి కింద ఫోల్డింగ్ చేస్తూ కుడుతున్నాను. ప్యాంటుకి అయితే థర్టీ ఫైవ్ రావాలని చెప్పారు కదా, థర్టీ ఫైవ్ వచ్చేలాగా సెట్ చేశాను. టాప్ అయితే పొడవు చెప్పలేదు, ఆవిడ టూ ఇంచెస్ తగ్గించమన్నారు. ఇలా తగ్గించిన తర్వాత కింది సైడ్ ఇలా డబల్ ఫోల్డ్ తోటి కుట్టు వేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి ఆల్టరేషన్ చేయడము. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఐడియా వస్తుంది. మీకు దగ్గరలో ఎక్కడైనా టైలర్ షాప్ ఉన్నా లేదంటే మీ ఇంటికే చిన్న బోర్డు వేసేయండి గేట్కి, కంపల్సరీ వస్తుందండి వర్క్ అనేది. ఇలాంటి చిన్న చిన్న వర్కులు చేసేవాళ్ళు లేరండి. బ్లౌజులు కుట్టడానికే టైం లేక ఇలాంటి ఆల్టరేషన్ వస్తే చాలామంది చేయరు. అలాంటి వర్క్ మీరు తీసేసుకున్నారంటే ఈజీగా మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి రౌండ్గా కుట్టేస్తున్నాను. ఇలా రెండు సైడ్ల హ్యాండ్స్కు కుట్టేసుకొని మనం సైడ్లో ఉన్న ఫిట్టింగ్ కుట్టు మీద కుట్టు మీద కుట్టేసేసామంటే ఈ టాప్ కూడా మనకి కంప్లీట్ అవుతుంది. స్టార్టింగ్లో ఎవరికైనా ఇలాంటి వర్క్ చేస్తుంటేనే దీంతోపాటు మీకు మెల్లగా ఇది స్టిచ్ చేసుకుంటూ కొంచెం ఏదో ఒక ఛానల్ మీకు నచ్చిన ఛానల్ అంటే మీకు బాగా అర్థమవుతుంది అనే ఛానల్ని ఒకదాన్ని చూసేసి బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నా అంటే మీరు టైలర్గా స్థిరపడిపోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళి నేర్చుకోలేరు కదండి. కాబట్టి ఇలాంటి వర్క్ చేస్తూ రోజు ఒక వన్ అవర్ వరకు మీరు టైం కేటాయించుకోండి. మీరు యూట్యూబ్లోనే బ్లౌజ్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ నేర్చుకొని మంచి టైలర్ అయిపోతారు. దీన్ని కూడా ఒక సైడ్ వేసాం కదా, అలానే రెండో సైడ్ కూడా మన హ్యాండ్ నుంచి చివరి వరకు ఇలా డబల్ స్టిచ్ చేసేయాలి. చూసారా, నాకు ప్యాంటు టాప్ రెండు రెడీ అయిపోయినాయి. వీటికి వచ్చేసి ఎయిటీ రూపీస్. తర్వాత వచ్చేసి మెజర్మెంట్ ఇచ్చారు కదా, ఈవిడ వచ్చేసి నించున్నారండి. నించుండగానే నేను చేసి ఇచ్చాను. ఆవిడ ఒక హాఫ్ అన్ అవర్ ఆగి రమ్మన్నాను కానీ లేదు వెళ్ళిపోవాలనేసి ఒక టూ డేస్ బ్యాకే ఇచ్చారు. కానీ నేను వేరే వర్క్ ఉండడం వల్ల చేయలేదు. అందుకోసం ఆవిడ నించున్నప్పుడు ఫాస్ట్గా చేసి ఇచ్చాను. ఇది వచ్చేసి డబల్ స్టిచ్ చేసి ఏం చెప్పలేదండి, ఫిట్టింగ్ చేయమన్నారు. ఈ మెజర్మెంట్ ప్రకారంగా నేను ఫిట్టింగ్ చేస్తున్నాను. మాకు మెజర్మెంట్ పట్టుకోవడం రాదు కదా అనే డౌట్ రావచ్చు మీకు. ఏం లేదండి, మెజర్మెంట్ పట్టుకోవాలంటే చేయి లూజు చేయి లూజు మనం టైట్గా లేకుండా కొంచెం ఫ్రీగా, అలానే చెస్ట్ లూజ్ కరెక్ట్గా తీసుకొని దానికి టూ ఇంచెస్ అనేది లూజ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి చంక రౌండింగ్ చెస్ట్ లూజ్ రెండు వచ్చేసాయి కదా. ఇక్కడ వీళ్ళ నడుము వచ్చేసి ఇరవై తొమ్మిది ఉందండి. దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకొని నేను ఇక్కడ ఫిట్టింగ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాను. ఏదైనా సరే అండి, వాళ్ళ నడుము లూజు చెస్ట్ లూజ్ తీసుకోండి, దానికి ఒక రెండు ఇంచులు లూజ్ యాడ్ చేసుకోండి. లూజ్ యాడ్ చేసుకుని దాన్ని దీనిపైన ఇలా స్టిచ్ వేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుందండి. మెజర్మెంట్ ఎలా తీయాలనేది నాకు వీడియో తీద్దామంటే వీలవుతలేదండి. నాది చిన్న షాప్ కదా, అంతా గజిబిజిగా ఉంటుందనేసి నేను చేయలేకపోతున్నాను బాడీ మెజర్మెంట్ తోటి వీడియో అనేది. ఈసారి చేస్తే మాత్రం కంపల్సరీ అప్లోడ్ చేస్తానండి వీడియో ఎలా తీసుకోవాలనేసి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ నుంచి మనము హిప్ లూజ్ వరకు ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వెంట ఇలా రెండు స్టిచ్చెస్ వేసానండి. అటు ఒక రెండు ఇటు ఒక రెండు వేసేసామంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ హ్యాండ్ లూజ్ వచ్చేసి కరెక్ట్గా ఆవిడ ఎయిట్ ఉందండి, నేను నైన్ వచ్చేలాగా అంటే డబల్ ఫోర్ అండ్ హాఫ్ వచ్చేలాగా పెట్టాను. అంటే ఒక వన్ ఇంచు లూజ్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఆవిడ సారీ అండి ట్వంటీ ఎయిట్ అన్నాను కదా, థర్టీ ఉందండి. థర్టీ ఉంటే నేను థర్టీ ఫోర్ వచ్చేలాగా ఫిట్టింగ్ చేశాను. మామూలుగా అయితే థర్టీ టూ వచ్చేలాగా చేయాలి థర్టీ ఉంటే. ఆవిడ కొంచెము ప్రెగ్నెంట్ లూజ్గానే వేయమన్నారండి, కొంచెం లూజ్గానే వేసాను. దీనికి కూడా డబల్ స్టిచ్, అటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు వేసేసానండి. అంతే, ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. ఫైవ్ మినిట్స్లోనే మనకు ఫార్టీ రూపీస్ అనేది వచ్చేసింది కదా. అలా ఈజీగా మనీని మనం గెయిన్ చేసుకోవచ్చు. అలానే రెండో టాప్ కూడా అండి. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్, ఆవిడదే, రెండో ఆవిడవే. ఇక్కడ హ్యాండ్ లూజ్ పెట్టాను, అలానే మిడిల్ లూజ్ పెట్టాను, చంక రౌండింగ్ ఇవన్నీ కొంచెం లూజ్గానే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి బాడీ ఫిట్టింగ్, బాడీ ఫిట్టింగ్ తీసుకుంటే దానికి టైట్గా తొడిగే వాళ్ళకు టూ ఇంచెస్ లూజ్ పెట్టండి. మీరు టైట్గా ఫిట్టింగ్ తీసుకుని దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి. కొంచెం లూజ్ అన్న వాళ్ళకి త్రీ ఇంచెస్ యాడ్ చేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి మెజర్మెంట్లు. ఇప్పుడు ఇది థర్టీ అయితే నడుము లూజ్ నేను థర్టీ ఫోర్ పెట్టాను. మామూలుగా అయితే థర్టీ టూ థర్టీ త్రీ పెట్టాలి. ఆవిడ ప్రెగ్నెంట్ అన్నందుకు ఒక ఫోర్ ఇంచెస్ లూజ్ పెట్టాను. లేదు నార్మల్ వాళ్ళే కరెక్ట్ ఫిట్టింగ్ తొడుగుతారంటే ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు థర్టీ ఉందంటే థర్టీ టూ పెట్టేయాలి. ఆ థర్టీ టూని డబల్ ఫోల్డింగ్ పెట్టామంటే సిక్స్టీన్ పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనికి కూడా ఇలా రెండు స్టిచ్చెస్ వేసాను. అలానే రెండో సైడ్ కూడా చేయి లూజు, మిడిల్ లూజు, అలానే చంక రౌండింగ్. ఇవి తీసుకున్నప్పుడు కూడా ఒకసారి గమనించండి. కొన్ని బా ఆల్టరేషన్స్ అంటే అన్నీ రావండి. కొన్ని వచ్చేసి కటింగ్లో ఏ ఫాల్ట్ ఉంటుందో స్టిచ్ కటింగ్లోనే ఫాల్ట్ ఉండొచ్చండి. బాడీ అయితే పెద్దగా ఉంటుంది, చంక రౌండింగ్ చిన్నగా ఉంటుంది. అలాంటిది వచ్చినప్పుడు రిటర్న్ చేయండి, చెప్పండి ఇలా ఇది ఆర్మ్ ఫిట్ అమ్మర్ చేస్తే మీకు చెస్ట్లో మాత్రం లూజ్ అయితే తగ్గదండి, చెస్ట్ లూజ్ ఎక్కువ పెట్టారు, ఆర్మ్ రౌండింగ్ తక్కువ ఉంది, మరి వచ్చిన కాడికి చేయమంటారా లేదంటే రిటర్న్ చేయాలా అనేసి అడగండి. అలాంటివి అయితే కొంచెం రిస్కేనండి చేయడము, కాబట్టి కొంచెం ఆల్టరేషన్ కూడా చూసి తీసుకోండి.
చెస్ట్ లూజు ఆర్మ్ రౌండింగ్ రెండు సేమ్ ఉన్నాయంటే ఇంకా ఇది చేయడం అయితే చాలా ఈజీ అండి. కొన్ని కొన్ని వాటికి అలా ఉండవు, అలాంటివి అయితే రిటర్న్ చేసేయండి. చూసారా, రెండో టాప్ కూడా మనకు ఫిట్టింగ్ పూర్తయిపోయింది. అంటే ఇప్పుడు మొత్తం మనం ఫోర్ పీసెస్ చేసాం కదా, ఇవి ఇచ్చేస్తున్నానండి ఆవిడకి. ఇవి ఇచ్చిన తర్వాత ఈ స్కర్ట్ స్కర్ట్ వచ్చేసి ఈ ఓపెన్ అనేది ఒక టూ త్రీ ఇంచెస్ కిందకి క్లోజ్ చేయమన్నారు. అలానే కింద సైజ్ తగ్గించమన్నారు, అంటే లెంత్ అనేది తగ్గించమన్నారు. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను ఒక టూ ఇంచెస్ వరకు లెంత్ తగ్గిస్తున్నాను. అంటే మొత్తం టోటల్ త్రీ ఇంచెస్ తగ్గాలంటే అంటే ఒక వన్ ఇంచ్ వరకు ఫోల్డింగ్ పడుతుంది కదా, కాబట్టి నేను ఒక టూ ఇంచెస్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఇలా కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళ లెంత్ అడగండి, ఎక్కడికి లెంత్ రావాలో దానికి ఒక వన్ ఇంచు ఖర్చుకు యాడ్ చేసుకొని మిగిలిన ఎక్స్ట్రా మొత్తాన్ని కట్ చేయండి. ఇలా టోటల్గా అంతా ఈవెన్గా వచ్చేలాగా ఇదే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేస్తూ కట్ చేస్తున్నాను. అంతా ఒకటే సైజులోనే వస్తుందండి. ఇలా కట్ చేసామంటే మళ్ళీ ఎగుడు దిగుడు కట్ చేసినా మళ్ళీ కరెక్ట్గా ఉండదు కదా వేసుకున్నప్పుడు. లేదంటే టేప్ తోటి మొత్తం మార్కింగ్ పెట్టుకోండి, టూ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని అయినా కట్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజులే రావాలి డ్రెస్లే రావాలనేది ఏం లేదండి. ఇలా అయినా కానీ మనము ఈజీగా వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేస్తూనే మనము చిన్నగా యూట్యూబ్లో చూసైనా కానీ టైలరింగ్ నేర్చుకున్నారంటే మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. మేము చాలా వరకు కొన్ని మాత్రమే నేర్పించారండి. నేను గవర్నమెంట్ సెంటర్లో నేర్చుకున్నాను. ఓకే, రఫ్గా నేర్పించారు కానీ తర్వాత ఎన్నో పాటలు పడ్డాం. మేము నేర్చుకున్న టైంలో యూట్యూబ్ అనేది అంతగా లేదు కాబట్టి మేము చాలా కష్టపడ్డాం. ఇప్పుడు మీకు ఆ ప్రాబ్లం అయితే లేదండి, ఈజీగా నేర్చుకోవచ్చు. మన అరిచేయిలోనే మన జీవితం అంతా ఉందండి. అంటే అరిచేయిలో అంటే అరిచేయిలో అనుకోకండి, మన మొబైల్ పట్టుకున్నామంటే మొత్తం ఎన్నో నేర్చుకోవడానికి మనకు అవకాశం ఉంది కదా. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా ఇలా ఆల్టరేషన్ చేస్తూ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూసేయండి. నా ఛానల్ అనే కాదండి, మీకు ఏది వీలుగా ఉండి ఏది బాగా అర్థమవుతుంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది కంటిన్యూగా రోజు ఒక వన్ అవర్ చూసారంటే మీకు టైలరింగ్ అనేది వచ్చేస్తుంది. టైలరింగ్ చేసే స్టార్టింగ్లో చాలా వరకు విసిగిపోతారండి. బిగినర్స్కి అయితే అర్థం కాక విసిగిపోతారు. అలా విసిగిపోకండి, కొంచెం ఓపిక తెచ్చుకున్నారంటే మంచి టైలర్ కావడానికి అవకాశం ఉంది. దీన్ని టూ ఇంచెస్ కట్ చేసాం కదా, ఇలా కట్ చేసిన తర్వాత కింద వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ చేస్తున్నాను. అంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేయాలి. ఈ కుట్టు వేసేటప్పుడు లాగకండి, ఇది మెలి తిరిగిపోతుంది. ఎక్కడిదక్కడ క్లాత్ అడ్జస్ట్ చేస్తూ కుట్టండి. మీరు లాగి కుట్టారంటే ఇది క్లాత్ మొత్తం మెలి తిరిగి వేసుకున్నప్పుడు అంత నీట్గా ఉండదు.
ఇలా అంతా ఫోల్డింగ్ చేస్తూ కుట్టు వేసాను. ఫార్టీ టూ మినిట్స్ పట్టిందండి నాకు మొత్తం ఈ పీసెస్ అన్నీ చేయడానికి. ఫార్టీ టూ మినిట్స్లో నాకు ఎంత మనీ వచ్చిందో చివరిలో చెప్తాను, చూసేయండి. వీడియోని స్కిప్ చేయకండి, బిగినర్కి చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో అనేది. ఈ కింది పార్ట్లు వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ లేదా త్రీ ఇంచెస్ వరకు లెంత్ తగ్గించమన్నారు. దీనికి కొలత ఏం చెప్పలేదండి, ఊరికి ఇలా లెంత్ ఉంది తగ్గించమని చెప్పారు. నేను వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు తగ్గిస్తున్నాను, త్రీ ఇంచెస్ వరకు తగ్గిస్తున్నానండి. ఇలా పైనుంచి లైట్గా, పైన అయితే లైట్గా పట్టుకోండి. కుట్టు లోపలికి వేసారంటే మనకు ఆడ ఫినిషింగ్ పోతుంది. ఇక్కడ లైట్గా ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు వరకు కుట్టానండి, ఎందుకంటే అది స్టిచ్చెస్ ఇన్విజిబుల్లో ఉన్నాయి కదా, మనం ఎక్కువ వేసామంటే అక్కడ పట్టేసినట్లు ఉంటుంది కాబట్టి ఒక పావు ఇంచు వరకు ఇలా జాయిన్ చేశాను. తర్వాత వచ్చేసి ఆవిడదేనండి ఫిట్టింగు. ఒక స్కర్ట్ ఇచ్చారు, ఒక టాప్ ఇచ్చారు. స్కర్ట్ లెంత్ తగ్గించమన్నారు, ఈ టాప్ వచ్చేసి ఫిట్టింగ్ చేయమన్నారు. ఈవిడ వచ్చేసి మెజర్మెంట్ ఇవ్వమన్నానండి. మెజర్మెంట్లు ఇవ్వమంటే ఆల్రెడీ మీ దగ్గర మెజర్మెంట్లు ఉన్నాయన్నారు, కానీ మా సిస్టర్ దగ్గర ఉన్నాయి మెజర్మెంట్లు, ఆవిడ ఊరు వెళ్ళింది కాబట్టి వేస్ట్ రౌండ్ ఒకటి చెప్పి వెళ్ళారు, దాన్ని బట్టి చేయమన్నారు. వేస్ట్ రౌండ్ వచ్చేసి ట్వంటీ నైన్ అని చెప్పారండి. ఈ ట్వంటీ నైన్కు ఒక త్రీ ఇంచెస్ యాడ్ చేస్తున్నాను లూజ్ అనేది, దాన్ని బట్టి చెయ్యి ఆర్మ్ ఫిట్ అలానే చెస్ట్ రౌండ్ వేస్ట్ రౌండ్ అనేది వచ్చేలాగా చేయాలి. చూసారా ఎంత ఉందో, దీన్ని బట్టి మనము ఫిట్టింగ్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి నాకు ఇది థర్టీ సిక్స్ ఉందండి. సారీ అండి, చాలానే ఉంది. దానికి నేను చూసి దీన్ని ఆల్ట్రేషన్ అనేది చేస్తున్నాను. ఎక్కువ శాతం ఆల్ట్రేషన్ మా సిస్టరే చేస్తారండి, ఆవిడ ఊరు వెళ్ళడం వల్ల నేను చేస్తున్నాను. ఎలాగూ చేస్తున్నాను కదా, మీకు ఒక మంచి వీడియో వచ్చినట్లు ఉంటుందనేసి ఆల్ట్రేషన్ చేస్తున్నాను. నేను కటింగ్ చేసే టైంలో ఆవిడ ఆల్ట్రేషన్ చేస్తారండి, టైం వేస్ట్ కాకుండా. నేను ఆవిడకు రెండు బ్లౌజులు కటింగ్ పెట్టే లోపుగా ఇలాంటి వర్క్ ఏమైనా ఉంటే చేసేస్తుంటారు. ఇది వచ్చేసి చంక ఫిట్టింగు, అలానే చెస్ట్ ఫిట్టింగు, వేస్ట్ రౌండ్ మొత్తం ఇలా మార్కింగ్ చేశానండి. ఒక వన్ ఇంచ్ వరకు ఈవిడకు స్టిచ్చెస్ పడ్డాయి, కానీ నడుము దగ్గర అయితే సైజు రాలేదండి, చాలా పెద్ద సైజు ఉంది కాబట్టి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేశాను. చూసారా, మొత్తం ఎయిట్ పీసెస్ వచ్చేసి నాకు ఫార్టీ టూ మినిట్స్ పట్టాయి. ఎయిట్ పీసెస్కి వచ్చేసి ఫార్టీ లాగా చూసుకోండి ఎంత మనీ వస్తుందనేసి. టూ ఫార్టీ వస్తుందండి. అంటే నాకు ముప్పై గంటలో టూ ఫార్టీ రూపీస్ అనేది మనీ వచ్చేసింది కదా. ఇలాంటి వర్క్ ఉంటే మీరు కూడా చేసుకున్నారంటే మీకు ఈజీగా ఇంట్లోనే వర్క్ అనేది చేసుకోవచ్చు. మీకు ఇంట్లో రావట్లేదంటే ఎక్కడైనా షాపులు ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి.
మాకు ఇంత మీరు ఇంత కమిషన్ తీసుకొని మాకు వర్క్ ఇవ్వండి, మేము చేసిస్తామనేసి ఒక వన్ డే అనేది టైం తీసుకోండి. ఎందుకంటే మీరు తెచ్చుకొని మళ్ళీ వర్క్ చేసి వాళ్ళకు రిటర్న్ చేయాలంటే టైం కావాలి కదా, అదే రోజు అనేది వీలు కాదు. ఒక వన్ డే వరకు టైం తీసుకోండి. మేమైతే కంపల్సరీ ఒక వన్ డే అడుగుతామండి. అప్పటికప్పుడు అడిగితే వీలైనంత వరకు చేయము, ఎందుకంటే మనం మెయిన్ వర్క్ వదులుకొని చేసుకోలేము కదా. మేము ఒక వన్ డే టైం అడిగేసి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సిస్టర్ నేను కటింగ్ పెట్టే టైంలో చేస్తారు ఈ వర్క్ అనేది. అంటే మన మెయిన్ వర్క్ వేస్ట్ కాకూడదు, అలానే ఆల్ట్రేషన్ కూడా వదలకూడదు కదా. ఇలా టైం తీసుకొని చేసిస్తుంటాం. ఇక్కడ వచ్చేసి నడుము రాలేదండి, మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. నాకు కరెక్ట్ ఫిట్టింగ్ రాలేదు కాబట్టి తర్వాత ఒక స్టిచ్ అనేది వేసాను నడుము దగ్గర. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.